ఎక్కడికైనా కానీ పెద్దోళ్ళ ఫ్రెండ్షిప్ కలిసి వస్తుందో లేదో కానీ ఇట్లా ఈ చెడ్డి పిల్లల ఫ్రెండ్షిప్ అయితే నాకు బాగా కలిసి వస్తుంది. ఈ పాప పేరు రియా. నాకైతే అసలు ఎంత ఇష్టమో, ముట్టుకుంటే ఒక దూది పింజను ముట్టుకున్నట్టే ఉండేది, అంత సాఫ్ట్గా ఉండేది ఈ పాప. నేనైతే డ్యూటీ నుండి వచ్చినాక ప్రతిరోజు వెళ్ళేదాకా ప్రతిరోజు ఎత్తుకునేది. ఇంకా ఈ పాప అయితే వేరే పాప, ఆమె పేరు కూడా నాకు గుర్తుకు లేదు. కానీ నేను ఎక్కడికైనా కానీ ఎవరో ఒకరు చిన్నపిల్లలు ఉంటారు. సో నాకు వాళ్ళ మీద ఫుల్ ఇష్టమవుతుంది, వాళ్ళతోటి బాగా ఫ్రెండ్షిప్ అయిపోతుంది అన్నట్టు. ఎక్కువగా మా చెల్లెతోటి ఆడుకునేది ఈమె, నాతోటి అంత మింగిల్ కాలేదు. కానీ తర్వాత తర్వాత మంచిగా కలిసిపోయింది. తొందరగా అట్రాక్ట్ అవుతారు అబ్బా చిన్నపిల్లలు నాకైతే. అంటే నేను ఎక్కువగా దగ్గర తీస్తా, ఎవరైనా సరే మంచిగా ఎత్తుకుంటా, మంచిగా తినిపిస్తా. సో నాకు అట్లా మంచిగా ఫ్రెండ్స్ అవుతారు పిల్లలు. అందరికంటే ఇంక ఇట్లా చిన్న పిల్లలతోటి సోపతి చేసింది మస్తు మంచిగా ఉంటుంది ఇంకా.